Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ అదిరిపోబోతుంది. ఊహించని మలుపు, రెండు ట్విస్టుల మధ్యన సీరియల్ అద్భుతంగా ఉండబోతుంది. మరి అసలు అపూర్వ మరి ఆచార్య గారిని ఎందుకు కలిసింది? కలిసిన తర్వాత ఆయన గుండె పగిలే నిజాన్ని ఏం చెప్పాడు? ఆ నిజాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇంటికి వచ్చిన తర్వాత ఊహించని నిర్ణయం తీసుకున్న అపూర్వ, తిరగబడ్డ మీరా చెంప పగలకొట్టిందా? మరి అంగరంగ వైభవంగా గగన్ భూమిల పెళ్లి జరిగిందా? అంతులేని ఆనందంలో శారద, కేపీ. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇలా జరగాలి అని చెప్పి ప్రతి ఒక్కరూ కోరుకుంటున్న మదిలో మంచి అద్భుతమైన ఎపిసోడ్ రాబోతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. భూమి గగన్ల పెళ్ళి అంతులేని అంగరంగ వైభవంగా జరగాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఇటు భూమి గగన్లు షాపింగ్కి వెళ్ళిపోతారు. ఇంకా ఇంట్లో వాళ్ళంతా అలా షాక్లో చూస్తూ ఉంటే మీరా మీరాని ఏంటి మీరా ఏంటి చూస్తున్నావు? వాళ్ళిద్దరు కాబోయే భార్యాభర్తలు, మీడియాలోనే చెప్పాడు కదా గగన్ తను పెళ్లి చేసుకుంటానని, అందుకే ఏవో షాపింగ్లోని అవని ఇవని ఉంటాయి, ఇంకా నిశ్చితార్థం. అదేంటి అలా మాట్లాడతారు? మా అన్నయ్య ఇంకా స్పృహలోకే రాలేదు కదా, ఎంగేజ్మెంటు పెళ్లి బట్టలు అంటారేంటి? నాకు ఇదంతా ఏం నచ్చలేదండి. చూడు మీరా, మీ అన్నయ్య కోమాలో నుంచి ఎప్పుడు బయటపడతాడో తెలీదు, ఎన్నాళ్ళకి వస్తాడో తెలీదు, అసలు వస్తాడో రాడో కూడా తెలీదు. అలాంటి మనిషి కోసం మనం ఇప్పుడు పెళ్ళిడికి వచ్చిన పిల్లల్ని పెళ్ళి ఆపమంటావా చెప్పు? గగన్ నా పెద్ద కొడుకు, వాడికి పెళ్లి చేస్తే గానీ చెర్రీకి పెళ్లి చేయడానికి లేదు, చెర్రీకి పెళ్లి చేస్తేనే ఇందుకు బిందుకు పెళ్ళి అవుతుంది. ఇవన్నీ పూర్ణి కూడా, వీళ్ళిద్దరికంటే పెద్దది పూర్ణి కూడా ఉంది. అవునండి ఇవన్నీ ఉన్నాయి, కానీ అన్నయ్యని అలా పెట్టుకుని పెళ్ళా అని చెప్పి అంటుంది. ఇవన్నీ మనసులో తీసే మీరా, వాళ్ళేదో నిశ్చితార్థం కోసం ఏమైనా కొనుక్కోవడానికి వెళ్తున్నారు, నువ్వు సంతోషంగా ఉండు, నీ మేనకోడలు సంతోషంగా ఉంటే నీకు ఇష్టం లేదా? నీకు శోభ అంటే ఎంత ఇష్టం చెప్పు, మరి తన కూతురిగా తన పెళ్లి వేడుకలు మనమే చేయాలి కదా అని చెప్పి అనగా, నిజమేనండి, నాకున్నది ఏకైక మేనకోడలు, దాని పెళ్లి బాగా చెయ్యాలి, కానీ దేవుడి దయవల్ల అన్నయ్య స్పృహలోకి వచ్చేస్తే నాకు అదే సంతోషం అని చెప్పేసి అంటుంది. ఇంకా కొంతమందికి మాత్రం మీ అన్నయ్య స్పృహలోకి రావడం ఇష్టం లేదు మీరా అని చెప్పేసి అంటాడు. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? ఎవరికి ఇష్టం లేదు? అన్నయ్య ఎప్పుడు ఎవరికి ఏం ద్రోహం చేశాడు? అయ్యో మీరా, ఇంకా నువ్వు పిచ్చిదానిలా మాట్లాడుతున్నావు. ఆయన ఏ ద్రోహం చేయలేదు కాబట్టి, మంచి మనిషి కాబట్టి ఆయన బతకడం కొంతమందికి ఇష్టం లేదు అని చెప్పేసి అంటాడు. ఏమో ఏం మాట్లాడుతున్నారో నాకేమీ అర్థం కావట్లేదండి.
మీరా, ఈ ఆనందంలో నాకు మంచిగా రెండు మూడు వెరైటీలతో వంట చేస్తావా? గగన్ భూమిలు వెళ్ళిన ఆనందంలో నేను చాలా సంతోషంగా ఉన్నాను. సరేనండి, మీకొక్కరికే ఏముంది, అందరికీ చేస్తాను అని చెప్పేసి లోపలికి వెళ్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గోరింటాకు తన రూమ్లోకి వెళ్ళి బ్యాగ్ సర్దుకుంటూ ఉంటుంది. ఇంకా అలా బ్యాగ్ సర్దుకుంటూ ఉంటే ఒక్కసారిగా ఆ రూమ్లోకి వెళ్ళిన అపూర్వ షాక్ అయిపోతుంది. ఇదేంటి పిన్ని బ్యాగ్ సర్దుకుని వెళ్ళిపోతానంటుందేంటి, గజగజ వణికిపోతుంది. ఏమైంది పిన్ని, ఎందుకట్లా వణికిపోతున్నావు? నన్ను చూస్తే దెయ్యంలాగా భూతంలాగా చూస్తున్నావా? అమ్మాయి నువ్వు దూరంగా ఉండమ్మాయి, ఎందుకో నీతో ఇన్నాళ్ళలాగా అమ్మాయి అమ్మాయి అని పిలవలేకపోతున్నానమ్మాయి. అంటే ఏమైంది పిన్ని చెప్పు అనంగానే, ఏమో నీకోసం నిజం తెలిసిన తర్వాత నీ పక్కనే ఉండాలంటే నాకు పక్కలో బళ్ళెం పెట్టుకున్నట్టుంది. ఏమో ఏ క్షణంలో నీ చేతిలో రాయి నీ చేతిలో కత్తి నా మీద దూసుకొస్తుందోమోనని బెంగతో చచ్చిపోతున్నాను అని చెప్పేసి అంటుంది. పిన్ని ఏం మాట్లాడుతున్నావు, నిన్నెందుకు చంపుతాను అని చెప్పి అంటుంది. ఏమో నిన్నటిదాకా మీ ఆయన చంపాలనుకున్నావా ఏంటి, ఇప్పుడు చంపావని తెలిసింది కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇలా వీళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా గగన్ భూమి కార్లో మరి ఇద్దరు కూడా కూర్చోగానే ఇంకా భూమి ఆశ్చర్యపోతూ ఉంటుంది, ఆనందంతో పులకరించిపోతూ ఉంటుంది. ఇంకా గా కార్ స్టార్ట్ చేయంగానే ఎక్కడికి వెళ్దాం భూమి అని చెప్పేసి అడుగుతాడు గగన్. ఎక్కడికేంటి, మీరే కదా షాపింగ్ అన్నారు అని చెప్పేసి అనగానే, అవును కానీ కాబోయే భార్య కదా, నీకు ఎక్కడికి తీసుకెళ్ళమంటే అక్కడికే తీసుకెళ్తాను. ఏంటండి ఈ చేంజ్ నాకేం అంతుపట్టడం లేదు, కాబోయే భార్య అంటున్నారు, అదేంటి సడన్గా ఇప్పుడు ఇలా అని చెప్పి అనగానే, ఏ నీకు నచ్చలేదా అని చెప్పి అంటాడు. నాకు చాలా బాగుంది, ఇలా అంటుంటే ఎప్పటికి మన పెళ్ళవుతుందా అని ఎదురు చూస్తున్నాను నేను కూడా అని చెప్పి అంటుంది. అవును కదా భూమి, మన పెళ్ళి ఎప్పుడవుతుందానని నేను కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను. కానీ నా మనసులో అంతా ఉన్నా మీ నాన్న చేతుల మీదుగా చేసుకోవాలని ఉంది భూమి నాకు అనగానే గగన్ చెయ్యి ఇంకా భూమి చేతిలో తీసుకుని, చాలా thanks అండి నా మనసుని అర్థం చేసుకున్నందుకు. నాన్న ఎప్పుడు వస్తారో తెలియని పరిస్థితిలో ఉన్న మీరు ఆయన చేతుల మీదుగా చేసుకోవాలి అని అనుకుంటున్నారు. కానీ ఆయన స్పృహలోకి వస్తే మిమ్మల్ని అంగీకరిస్తారా అని చెప్పేసి అడుగుతుంది. అంగీకరించేలాగా చేసుకోవాలి భూమి. పెద్దలు ఎప్పుడూ ఎవరి పెళ్ళికి ప్రేమ పెళ్ళికి ఎవరూ అంగీకరించరు. వాళ్ళకి మన బలం బలహీనతలు వాళ్ళకి తెలియచేయాలి. మన ప్రేమ మనం ప్రేమ మన ప్రేమ విజయం అయితే ఎలా ఉంటాము, అది విరిగిపోతే ఎలా ఉంటామన్నది కన్న కూతురిగా, రక్తం పంచుకు పుట్టిన బిడ్డగా నీ నీ బాధని ఆయన చూడలేరు. నీ మీద చాలా ప్రాణం పెట్టుకున్నారు శరత్చంద్ర గారు. ఎందుకంటే నువ్వు నా కోసం బుల్లెట్ గాయం తగిలినప్పుడు ఆయన హాస్పిటల్లో విలవిల్లాడిపోయారు. ఆయన బాంబే నుంచి డాక్టర్ని తెప్పించారు. అంటే నువ్వు కూతురు కాకముందే ఆయన చాలా నీ మీద హోప్ పెట్టుకున్నారు. ఇప్పుడు నువ్వు కూతురుని తెలిసిన తర్వాత నీకు నచ్చిన అబ్బాయితో పెళ్లి చేయడం ఆయన ధర్మం అనుకుంటారు. చేస్తారు భూమి, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పి అనగానే ఈ మాట వింటుంటేనే చాలా చెవులకి ఆనందంగా ఉంది గగన్ గారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. మరి ఇంకేంటి విశేషాలు? ఇక్కడితో మన పెళ్ళికి మీ నాన్న, కానీ ఆ దెయ్యం అపురూప ఉంది చూసావా, దాని చేతుల మీదుగైతే చచ్చినా చేసుకోను అని చెప్పేసి అంటాడు. అదెందుకు చేసుకుంటుంది? వీలైతే నాకు నా నేను మా పిన్ని చేతుల మీదుగా కాదు, మా నాన్న ఒక్కరితోనే చేపించుకుంటాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈ లోపల అక్కడ అంతా హడావిడి హడావిడి మొత్తం పెళ్లి బాజాలు మోగుతూ ఉంటాయి. ఇంకా అలా పెళ్లి బాజాలు మోగుతూ ఉంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని ఊరేగిస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళిద్దరిని చూసిన భూమి ఒక్కసారిగా గగన్ గారు చూడండి అటువైపు అని చెప్పి అనగానే గగన్ చూస్తాడు. ఇంకా అక్కడ బరాత్ స్టార్ట్ అయిపోతుంది. అందరూ డ్యాన్సులతో డుమ్ డుమ్ డిగా డిగా అని చెప్పేసేసి డుమ్ములు మేళాలతో డ్యాన్సులు వేస్తూ ఉంటే ఇంకా ట్రాఫిక్ అంతా జామ్ అయిపోతుంది. గగన్ అలా చూస్తూ ఉండిపోతాడు. భూమి వెంటనే డోర్ ఓపెన్ చేసుకుని దిగిపోతుంది. ఏయ్ ఏయ్ భూమి ఎక్కడికి తైతక్క అని చెప్పేసి అంటాడు. ఏంటి మీరు ఆ పేరు మర్చిపోలేదా? ఇంకా నన్ను తైతక్క అని పిలుస్తారా? మరి లేకపోతే ఏంటి ఇలా అందరి మధ్యలో దిగిపోతే నేనొక్కడిని అయిపోతాను అనగానే మీరొక్కరే ఎందుకు అయిపోతారు, మీరు కూడా దిగండి అని చెప్పేసి కారులో నుంచి దింపుకొస్తుంది. ఇంకా ఇద్దరు గగన్ ఏంటి భూమి ఇదంతా, రోడ్డు మీద వాళ్ళంతా డ్యాన్సులు వేస్తున్నారు, మనకేం పని, పద వెళ్దాం అని చెప్పి అనగానే ఇంకా అక్కడికి వెళ్ళిన భూమి వాళ్ళిద్దరిని చూసి అందరూ డ్యాన్సులు వేస్తుంటే ఇంకా వాళ్ళకి డ్యాన్స్ సరిగ్గా వేయలేకపోతే భూమి వెళ్ళి తీన్మార్ స్టెప్పులు బాగానే వేస్తుంది. పెళ్లి ముందు చాలా ఫాస్ట్గా వేస్తూ ఉంటే ఈ అమ్మాయి ఏదో చాలా బాగా వేస్తుంది అని అక్కడ కెమెరామ్యాన్స్ ఆ పక్కన డుమ్ములు వాయించే వాళ్ళు అందరూ గ భూమిని చుట్టుముట్టేస్తారు. ఏంటమ్మా చాలా బాగా చేస్తున్నావు అని చెప్పి అనగానే పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ఆహ్వానిస్తున్న పాటలు ఎరగదీసేస్తుంది భూమి. ఇంకా అక్కడే ఉన్న గగన్ నించుని చూస్తూ ఉంటే అక్కడ ఉన్న అబ్బాయిలంతా అదేంటి గురు మీ కాబోయే భార్యలాగా ఉంది, తను వేస్తుంటే నువ్వేంటి ఇక్కడ నించుని చూస్తున్నావు, వెళ్ళు అని చెప్పి భూమి దగ్గరికి నెట్టేస్తారు. భూమి ఇంకా తను తన కాబోయే వరుడు ఎలా ఉండాలి అన్న పాట వస్తూ ఉంటే గగన్ని చుట్టుముట్టి ఇంకా బుల్లెట్ బండి సాంగ్కి బాగా వేస్తూ ఉంటుంది. ఇంకా గగన్ కూడా వచ్చిరాని స్టెప్పులతో భూమితో బాగానే వేస్తాడు. ఇంకా అక్కడి నుంచి పెళ్ళి అలసిపోతాడు గగన్. అమ్మ భూమి రా వెళ్దాం ఇక్కడి నుంచి అని చెప్పేసి లాక్కొస్తాడు. ఇంకా అందరూ కూడా ఎవరు మీరు? చాలా బాగా ఎంజాయ్ చేశారు, all the best, good luck అని చెప్పేసి అందరూ కూడా భూమి గగన్లకి చెప్తారు. ఇంకా భూమి గగన్ ఇద్దరు కూడా కారులోకి వచ్చి కూర్చుని నిజంగా గగన్కి ఎంత నవ్వు వస్తుందో, ఇంకా నవ్వి పగలబడి నవ్వుతూ ఉంటాడు. ఏంటి గగన్ గారు ఎందుకు నవ్వుతున్నారు అనగానే, నిజంగా నేనేనా అని నాకు ఆశ్చర్యం వేస్తుంది భూమి అని చెప్పి అనగానే, ఇప్పుడు ఆ పెళ్ళంతా ఎక్కడైనా టీవీలో టెలికాస్ట్ అయిందనుకో, ఈ నా ఇంకా అందరూ నా కోసం ఎలా అనుకుంటారు తెలుసా అంటే, ఏమనుకుంటారు? ఆఫీస్ ఆఫీసే, ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంటే, ఎంతసేపు ఆఫీస్లో కూర్చుని ఆ కాల్స్ ఈ కాల్స్ మాట్లాడుకోవడమేనా? ఇలా కూడా గగన్ గారిలో వేరే కోణం ఉందని అందరికీ తెలుస్తుంది, పక్కన నేనున్నాను కాబట్టి అని చెప్పి అంటుంది. చాలా బాగా మనసుకు రిలీఫ్ అయింది భూమి, అసలు నిజంగా నేను కూడా ఇలా డ్యాన్స్ చేస్తానా అని చెప్పి అనుకున్నాను, నిన్ను చూస్తే నా టెన్షన్స్ అన్నీ మర్చిపోతాను భూమి అని చెప్పేసి ఇంకా పదండి పదండి అని చెప్పేసి ఇద్దరు ముందుకు వెళ్తారు. ఎక్కడికి వెళ్దాం అనగానే, నీకు మొదటిసారి శారీ కొని పెడతాను అని చెప్పేసి అంటాడు. సరే మరి ఎక్కడికి వెళ్దాం? అదిగో అక్కడ శుభమస్తు షాపింగ్ మాల్ అని చెప్పి పెళ్లి పట్టు చీరలకి అందమైన షోరూమ్ అని చెప్పి ఇప్పుడే రేడియో ఎఫ్ఎంలో అడ్వర్టైజ్మెంట్ చెప్తున్నారు కదా, పెళ్ళిళ్ళకి అందమైన పెళ్లి బట్టలు అబ్బాయికి అమ్మాయికి ఒకే చోట దొరుకుతాయని చెప్తున్నారు కదా, అక్కడికి వెళ్దాం భూమి అని చెప్పి అనగానే సరే పదండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా అలా దిగంగానే భూమి గగన్ వంక చూస్తూ ఉంటుంది. గగన్ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటాడు. భూమి ఒక్కతే అక్కడ నిలబడిపోతుంది. ఏంటి రావా అని చెప్పేసి అనగానే, మీరైతే మీ సిటీలో పుట్టి పెరిగారు, మీకు అన్నీ వచ్చు, అందుకే చక్కచక్క ఎక్కి వెళ్ళిపోతున్నారు, నాకు ఎక్కడం రాదు కదా, అయితే నా చిటికిన వేలు పట్టుకో అని చెప్పేసి అంటాడు. ఇంకా చిటికిన వేలు పట్టుకోగానే భూమి ఏడడుగులు వేసేసినట్టుగా ఊహించుకుంటూ ఉంటుంది. ఏంటి ఎక్కడికో వెళ్ళిపోయినట్టున్నావు అని చెప్పేసి అనగానే, అవును ఎక్కడికో వెళ్ళాను అని చెప్పేసి అంటుంది. సరే రా అని చెప్పి తీసుకుని వెళ్తాడు. వెళ్ళంగానే ఇంకా పట్టుచీరల షోరూమ్ అంతా చాలా కళకళలాడిపోతూ ఉంటుంది. నిజంగా గగన్ గారు ఇంత మంచి షోరూమ్కి ఇప్పటి వరకు నేను ఎప్పుడూ వెళ్ళలేదు తెలుసా అని చెప్పి అనగానే, భూమి నువ్వు నీ పుట్టుక మహారాజు పుట్టుకే, కానీ నువ్వు పాపం కడు బీదరికంలో పెరిగావు. మీ నాన్న శరత్చంద్ర గారికి ఉన్న కంపెనీలు ఎవరికీ లేవు, కానీ నువ్వు మాత్రం పాపం మట్టిలో మాణిక్యంలాగా పెరిగావు. కానీ రేపటి నుంచి నీ లైఫ్ అలా ఉండదు, నీ లైఫ్ అంతా మార్చేస్తాను, నువ్వు కూడా రోజుకొక కేటగిరీలో కనిపించాలి, ఏమంటావు? నాకు చాలా ఇష్టం గగన్ గారు బట్టలంటే, కానీ పరిస్థితులను బట్టి మనం ఉండాలి కదా అని చెప్పి అంటుంది. ఏంటి పరిస్థితులు? మీ నాన్న కోటీశ్వరుడు, నీ కాబోయే భర్త కోటీశ్వరుడే, రా అని చెప్పేసి ఇంకా ఒక సేల్స్ గర్ల్, ఎవరికి సార్ బట్టలు?
అంటుంది. ఇదిగో ఈ అమ్మాయికి అని చెప్పేసి అనగానే, ఈవిడకా ఏ కలర్ తీయమంటారు అని చెప్పి అనగానే, అన్ని కలర్స్ తీయండి, ఏది కావాలంటే అది చూస్తాను అని చెప్పి అనగానే ఇంకా ఒక్కొక్క శారీ తీసి చూపిస్తూ ఉంటుంది సేల్స్ గర్ల్. గగన్ పక్కనే ఉండి చూస్తూ ఉంటాడు. ఇంకా భూమి కొన్ని చీరలు వేయంగానే తలంబ్రాలు వైట్కి రెడ్ బోర్డర్ శారీ తీసి చూపిస్తూ ఉంటారు. ఆ చీరని చెయ్యేసి తడిమి ఒక్కసారిగా ఇంకా భూమి ఈ చీర కావాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా అలా అనంగానే అలా అనంగానే ఆ చీర ప్యాక్ చేసి ప్యాక్ చేసి ఇవ్వమని చెప్పి చెప్తాడు. ఇంకా గగన్కి కూడా భూమి ఒక మంచి అందమైన పట్టు పంచ అది సెలెక్ట్ చేస్తాను అంటుంది. సరే చేయమని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఈ బట్టలు ప్యాక్ చేసుకున్న తర్వాత మరి వెంటనే అక్కడ అందమైన ముత్యాల పందిరి, మరి గగన విహారంలో పెళ్లి జరుగుతున్నంత ఆనందంతో ఒకవైపున శారద, మరొక వైపున కృష్ణప్రసాద్ అందరి అందరి మధ్య ఆనందంతో తేలిపోతూ ఉంటారు. మరి అలా తేలిపోతూ ఉంటే గగన్ని పంచెతో నడవలేకపోతూ ఉంటే మరి శరత్చంద్ర అలా తీసుకుని అలా తీసుకుని వచ్చి ముసిముసి నవ్వులతో కుర్చీ పెళ్లిపీటల మీద కూర్చోబెడతాడు. మరి భూమిని మీరా, శారద ఇంకా ఆ చీర కట్టి బుగ్గన చుక్క పెట్టి తలకి బాసికం పెట్టి సిగ్గుపడుతున్న భూమిని తీసుకొచ్చి పీటల మీద కూర్చోబెడతారు. ఇంకా ఇద్దరూ కూడా ఒకవైపు శారద, మరొక వైపు కృష్ణప్రసాద్ వాళ్ళ జీవితానికే ఒక ఆనందం పొందినంతగా ఫీల్ అవుతారు. శారద వచ్చి, ఏమండి నా జీవిత ఆశయాన్ని తీర్చారు, మిమ్మల్ని ఏమిచ్చి రుణం తీర్చుకోవాలో నాకు అర్థం కావట్లేదు. నా కొడుకు పూర్తిగా మీ మీద కోపం పోయింది, మీరంటే ఏంటో అర్థం చేసుకున్నారు. అలాగే శరత్చంద్ర గారికి కూడా నా కొడుకు మీద కోపం పోయింది, కూతుర్నిచ్చి పెళ్లి చేయడానికి సుముఖంగా ఉన్నారు. ఇలాంటి రోజు ఒకటి వస్తుందని నేను ఎప్పుడూ ఊహించలేదండి శారద. నేను కూడా ఊహించలేదు, కానీ నా రెండు కళ్ళు చాలటం లేదు వీళ్ళ వివాహ బంధాన్ని చూడటానికి అని చెప్పి అనగానే భూమి గగన్ గారు అని చెప్పేసి అంటుంది. ఇంకా భూమిని జీలకర్ర బెల్లం పెట్టి మెడలో తాళి కడితే ఆ తాళిబొట్టు చూసుకుని ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఓరకంట చూస్తూ ఉంటుంది గగన్ని. ఏంటమ్మాయి పెళ్ళైపోయిందని నా కొడుకుని అలా చూస్తున్నావా అని చెప్పి అడుగుతుంది శారద. పో అత్తయ్య అని చెప్పేసి అంటుంది. ఇంకా తలంబ్రాలు, పూలదండలు ఇవన్నీ వేస్తూ ఉంటే భూమి తప్పించుకుని దండ వేయకుండా పారిపోతూ ఉంటుంది. ఇంకా వెంటనే ఒక్కసారిగా, ఏ భూమి అటు వెళ్తున్నావేంటి, ఇట్రా పారిపోతున్నావేంటి అని చెప్పేసి అనంగానే, ఏంటి నేను పారిపోతున్నాను నిజంగానే, మీరు ఇక్కడే ఉన్నారు, ఇదంతా నా డ్రీమా అని చెప్పి షాక్ అవుతుంది. ఏంటి ఏమైంది నీకు అనగానే, ఈ చీర చూసిన తర్వాత ఈ చీర మీ పట్టు పంచెలో మనిద్దరికి పెళ్ళైపోయిందని ఊహించుకున్నాను, చాలా సంతోషపడ్డాను. కల్లో నాన్నగారు మీ మీద ఏ కోపమూ లేదు, మిమ్మల్ని కాళ్ళు కడిగి నాకు నీళ్లు చల్లుకుంటుంటే నిజంగా ఆ గడియలు ఎప్పుడు వస్తాయో నాకు తెలియదు, కానీ నిజంగా కళ్ళతో చూసి ఎంతో ఆనందం పొందాను గగన్ గారు అని చెప్పేసి ఆనందంతో తాండవిచ్చుకుంటుంటారు ఇద్దరూను. ఇంకా అప్పుడే ఫ్రెండ్స్తో అక్కడికి నక్షత్ర షాపింగ్కి వస్తుంది. చూడంగానే ఇంకా ఒక్కసారిగా గగన్ భూమిలు ఆ బట్టలు పెళ్లి బట్టలు కొనుక్కునేసరికి ఇంకా చూడలేక తట్టుకోలేక ఒక్కసారిగా అక్కడికి వచ్చి భూమి కొనుక్కున్న చీరని లాక్కుంటూ ఉంటుంది. ఈ చీర నాకు కావాలి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇంకా సేల్స్ గాళ్ళు, ఏంటమ్మా అలాంటి చీరలు వందున్నాయి, ఆ చీరే కావాలంటావేంటి, వాళ్ళు ఆల్రెడీ సెలెక్ట్ చేసుకున్నారు కదా, అది వాళ్ళదే అయిపోయింది. లేదు ఆయన సెలెక్ట్ చేసిన చీర నాకు కావాలి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇదేదో విచిత్రంగా ఉందమ్మా, వాళ్ళిద్దరు ముందొచ్చారు, వాళ్ళ తనకి కాబోయే భర్త సెలెక్ట్ చేసిన చీర నువ్వు కావాలంటే నీకేమన్నా పిచ్చా, ఎంత డబ్బుంటే ఎందుకు పనికొస్తుంది, ఆ డబ్బుని నెత్తినేసి కొట్టుకో, షాపుల్లో ఇలా కాదు, ఎవరు ముందు మేము డబ్బు కమ్ముడిపోయేవాళ్ళం కాదు, మీలాగా డబ్బున్నోళ్ళము కాదు, ఇవ్వడం కుదరదమ్మా, అది వాళ్ళ చీరే అని చెప్పి, సార్ మీరు బిల్ మీకు ప్యాక్ చేసి బిల్ చేపిస్తాను రండి సార్ అని చెప్పేసి గగన్ని భూమిని ఇద్దరిని తీసుకెళ్తూ ఉంటుంది. ఇంకా పగతో రగిలిపోతూ ఉంటుంది. అసలు నా కళ్ళ ముందే బావ దానికి చీర కొనిపెట్టి బిల్ చేస్తాడా అని చెప్పేసి గబగబ పరిగెత్తుకొస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే భూమి ఆగి, ఏంటి నీ బాధ, ఏం కావాలి నీకు, అయినా నీకు సిగ్గులేదా అని చెప్పి అడుగుతుంది. ఏయ్ ఎక్కువగా మాట్లాడకు అని చెప్పి అనగానే, మరి నువ్వు వద్దు మర్రో, నిన్ను చూస్తే నీ పరమ అసహ్యంగా ఉంది, కంపనంగా ఉందని అసహించుకుంటున్న గగన్ గారు వెనకాల పడతావేంటి, నీకు లైఫ్లో పెళ్ళే కాదా, నీకు వరుడే దొరకడా? చూడు నక్షత్ర, ఒక అక్కగా నీకు చెప్తున్నాను బాధ్యతగా, ఎవరే నువ్వు నాకు అక్కవా, నువ్వు అక్కవా, ఛీ! ఆ మాట వినడానికి అసహ్యం వేస్తుంది. అవును నాకు అసహ్యం వేస్తుంది, కానీ ఎక్కడో జాలేస్తుంది. నువ్వు చెల్లెని చెప్పుకోవడానికి నాకు చాలా అసహ్యంగా ఉంది. నిజంగా నువ్వు శరత్చంద్ర గారి కూతురువేనా? అసలు ఆ పౌరుషం కానీ ఆ ఆ పద్ధతి కానీ కొంచెం కూడా లేదు. అదేలే తేడా, తల్లి పోలికలు వచ్చేసాయి. తల్లి చాలా ఘోరాలు నేరాలు చేస్తూ ఉంటుంది కదా, ఎప్పుడు ఎవరి జీవితాల్లో నిప్పులు పోయాలా అని చూస్తూ ఉంటుంది ఆ అపూర్వ. ఆ బుద్ధులు వచ్చేసినట్టున్నాయి, నాన్న బుద్ధులు ఏమీ రాలేదు, అందుకే అలా విరుచుకు పడిపోతున్నావు.
చూడు, అతిగా ఆవేశపడిన ఆడవాళ్ళు చరిత్రలో సంతోషంగా ఉన్నట్టుగా ఎక్కడా రాసి పెట్టలేదు. కాబట్టి కొంత మెడిటేషన్ చెయ్యి, నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకో, బాయ్ అని చెప్పేసి తన కళ్ళ ముందే గగన్ చేపట్టుకుని బట్టల కవర్ పట్టుకుని ఇంకా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఇంకా అక్కడ ఉన్న వాళ్ళంతా చాలా బాగున్నారు కదా, అతను ఆ అమ్మాయి ట్రెడిషనల్గా ఉంది, ఆ అబ్బాయి మోడ్రన్గా ఉన్నారు. కానీ ఇప్పుడు అబ్బాయిలంతా మోడ్రన్గా ఉన్న అమ్మాయిల్ని ఇష్టపడటం లేదు, ట్రెడిషనల్గా ఉన్న వాళ్ళని ఇష్టపడుతున్నారు. చూడండి, ఈ అమ్మాయి ఆ అబ్బాయి కోసం వెంట వెంట పడి పరుగులు తీస్తుంది, కానీ దీన్ని కనీసం కన్నెత్తి కూడా చూడటం లేదు అని చెప్పేసి చెప్పుకుని నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా వెంటనే ఏయ్ షటప్ అని చెప్పేసి వాళ్ళ మీద విరుచుకుపడుతుంది. ఇదిగో ఇలాంటి వాటికే మరి అబ్బాయిలు ఇష్టపడింది అని చెప్పేసి వాళ్ళు నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా, లేదమ్మాయి నేను వెళ్ళిపోతాను, నా వల్ల కాదు, పెళ్ళి కాదు కదా, నాకు శారదం పెట్టేటట్టుగా ఉన్నావు, నా వల్ల అవ్వదు కానీ అని చెప్పేసి బ్యాగ్ సర్దుకుని హాల్లోకి వస్తూ ఉంటుంది. ఇంకా అక్కడే కూర్చున్న ఇందు, చెర్రీ, కృష్ణప్రసాద్ అక్కడ ఉంటారు. ఏంటి గోరింటాకు నువ్వు వెళ్ళిపోతున్నావేంటి అని చెప్పి అనగానే, అమ్మో శరత్చంద్ర గారిలాగా నన్ను కూడా ఎక్కడ చంపేస్తుందోనని నోరు జారిపోతుంది. వెంటనే ఏంటి శరత్చంద్ర గారిని అపూర్వ చంపేయటం ఏంటి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతాడు. అమ్మో ఏదో పొరపాటున అనేసానులే అబ్బాయి, అసలు తనెందుకు చంపేస్తుంది, నాకు ఇంటి దగ్గర పనులున్నాయి, మా ఊరు వెళ్ళాలనిపించి వెళ్ళిపోతున్నాను అని చెప్పి అనగానే ఇంకా వెంటనే అపూర్వ లోపల నుంచి బయటకు వచ్చే లోపల గోరింటాకుని లాక్కెళ్ళిపోతుంది. ఇంకా గోరింటాక్కి చెప్తుంది, చూడు గోరింటాకు, నీకు మాట ఇస్తున్నాను, నా పిన్నిగా మా అమ్మగా అనుకుంటున్నాను, నా పక్కన నువ్వు ఉండకపోతే ధైర్యం కోల్పోతాను, ఉండు గోరింటాకు, నిన్ను నేనేమి అనను, భావనంటే బావది వేరే అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే అని చెప్పి అప్పుడే గోరి అపూర్వకి ఫోన్ కాల్ వస్తుంది. ఇంకా గబగబా వెళ్ళి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. నేను వచ్చే వరకు నువ్వు ఎక్కడికి వెళ్ళకు సరేనా అని చెప్పేసి వెళ్తుంది. ఇంకా వెళ్ళంగానే వెళ్ళడం వెళ్ళంగానే జాతకం చెప్పే శాస్త్రవేత్త జాతకాలు చూసే అతని దగ్గరికి వెళ్తుంది. ఇంకా ఆచార్యులు గారు, చూడమ్మా మొత్తం నువ్వు ఇచ్చిన జాతకం అంతా చూశాను, మీ ఆయన గారి జాతకం కూడా చూశాను, కానీ నీ జాతకంలో భర్త హత్యా పాతకం చుట్టుకుందమ్మా అని చెప్పేసి అంటాడు. ఏంటి పంతులు గారు, నాకు భర్త హత్యా పాతకం చుట్టుకోవడం ఏంటి అంటే, కొన్ని జన్మల్లో చేసిన పాపాలు ఊరికనే పోవు, కాబట్టి మీ ఇద్దరి జాతకం ఆయన ఎప్పుడు స్పృహలోకి వస్తారు, నీ నీ భవిష్యత్తు ఎలా ఉంటుందని మొత్తం చూడమన్నావు కాబట్టి చెప్తాను.
నీ భర్త స్పృహలోకి వచ్చిన వెంటనే నీకు మరణం తప్పదమ్మా అని చెప్పేసి ఒక గుండె పగిలే నిజాన్నైతే అపూర్వకి చెప్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నిజంగానా మా బావ చేతిలో నాకు మరణం తప్పదా పంతులు గారు? తప్పదమ్మా, ఆయన ఎప్పుడు స్పృహలోకి వస్తే అప్పుడు నువ్వు ప్రాణాలు కోల్పోతావు అని చెప్పి దానికి పరిష్కారం ఏమీ లేదా అంటే, ఉంటాయమ్మా, అలాంటివి చేసుకోవడానికి చాలా ఉంటాయి, ఇదిగో ఇలా చెయ్యమ్మా అని చెప్పి ఇంకా పదిహేను వారాలు రావి చెట్టు చుట్టూతో తిరుగు, ఆ తర్వాత నీకోసం నువ్వు హోమాన్ని జరిపించుకో, నీ భర్త మధ్యలో నువ్వు స్థానాన్ని మళ్ళా సంపాదించుకుంటావు అని చెప్పేసి అనగానే సరే ఆచార్య గారు వస్తాను అని చెప్పి అక్కడి నుంచి వచ్చేస్తుంది. ఇంకా రావడం రావడంతోనే అందరూ ఇంకా మీరా అందరికీ వడ్డించి వాళ్ళు తింటూ ఉంటారు, జోకులు వేసుకుంటూ మాట్లాడుతూ ఉంటాడు కే కేపీ. ఇంకా ఇదిలా ఉండగా మరి శారద గగన్కి ఫోన్ చేస్తుంది. ఏరా ఎక్కడికి వెళ్ళావు, ఇంతవరకు ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అనగానే, అమ్మా మేము షాపింగ్లో ఉన్నాము, ఇంటీరియర్లో ఉండేసరికి ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చిందా, వస్తున్నాము ఇంటికి అని చెప్పేసి అంటాడు. ఎంతసేపట్లో వస్తారా అనగానే భూమి కూడా ఉందమ్మా, ఇద్దరం వస్తున్నాం. అవునా, అయితే భూమికి ఇష్టమైన వంట చేశాను, ఇక్కడికే తీసుకురారా అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పి భూమి గగన్లు ఇద్దరు కూడా శారద ఇంటికి బయలుదేరుతారు. ఇంకా ఇదిలా ఉండగా అపూర్వ దారిలో కార్ డ్రైవ్ చేసుకుంటూ ఆలోచించుకుంటూ వస్తూ ఉంటుంది. బావ చేతిలో నా ప్రాణం పోవటం ఖాయమని నా జాతకమే చెప్తుంది, కాబట్టి బావ బ్రతకూడదు, ఎవరో రౌడీలు వస్తారు, ఏదో ప్లాన్ చేస్తారు, చంపుతారని దాకా చూడకూడదు, నేనే ప్లాన్ చేసి బావని లేపేయాలి. అక్షరాల ఎటువంటి ఆ భూమి బావ రూమ్లో మరి సీసీ ఫుడ్ కెమెరా పెట్టింది కదా, లైట్ ఆఫ్ చేస్తాను అని చెప్పేసి ఇంకా ఇంట్లోకి అడుగు పెట్టంగానే అందరూ ఇంకా భోజనం చేస్తూ ఉంటారు. ఇంకా అలా చేస్తున్న సమయంలో అపూర్వ అందరూ అక్కడ ఉన్నారు కదా అని చెప్పి రూమ్లోకి వెళ్ళి మరి సైలెంట్గా స్విచ్ ఆఫ్ చేసి తనకున్న ఆక్సిజన్ తీసేసి ఇంకా దిండు పెట్టి చంపేద్దామని చెప్పి ప్రయత్నిస్తుంది. ఇంకా దిండు తీసుకుని వచ్చి శరత్చంద్ర గారి గుండెల మీద పెట్టి నొక్కేద్దామని చెప్పి గొంతు మీద పెట్టి నొక్కేద్దామన్న సమయంలో అప్పుడే తనకేదో అనిపించి మీరా అక్కడికి గబగబా రూమ్లోకి వస్తుంది, ఏదో సౌండ్ వచ్చిందని. ఇంకా వెంటనే వదినా అని చెప్పి గట్టిగా గావుకేక పెడుతుంది. ఇంకా చూసి ఒక్కసారిగా, ఏంటి వదినా నువ్వేనా, అన్నయ్యని చంపాలనుకుంటున్నావా, అసలు నువ్వు మనిషివా రాక్షసివా అని చెప్పి ఒక్కసారిగా తిరగబడి దుండు అవతలకి విసిరేసి చంప చెళ్ళును పగలగొడుతుంది. ఇంకా వెంటనే పరిగెత్తుకుంటూ చెర్రీ, కృష్ణప్రసాద్ అందరూ అక్కడికి వస్తారు. ఏంటి మీరా ఏమైంది, అంత గట్టిగా అరిచావేంటి అని చెప్పి అనగానే, నేను మోసపోయాను మోసపోయానండి. ఇలాంటి ఒక దరిద్రగొట్టు రాక్షసిని మా అన్నయ్య పెళ్లి చేసుకున్నాడని తెలుసుకోలేకపోయాను. నిర్దాక్షిణ్యంగా ఇన్నిసార్లు అన్నయ్య మీద హత్యా ప్రయత్నం చేస్తుంటే ఎవరానని చెప్పి రోజు త తల్లడిల్లిపోతున్నాను. రౌడీలను పురమాయించి వాళ్ళెవరు ఏమీ చేయలేరని ఆఖరికి వదినే అన్నయ్యని చంపడానికి వచ్చింది. అసలు నువ్వు మనిషివేనా? నువ్వు ఈ ఇంట్లో ఉండే అర్హత కోల్పోయావు. మా అన్నయ్యని చంపాలనుకుంటావా? నువ్వు దయ్యం, రాక్షసి. నిన్ను ఇంతకాలం నమ్మాను. నువ్వు ఆ రోజు శోభాచంద్ర వదిన్ని కూడా నువ్వే చంపేసి ఉంటావు మా వారు చెప్పినట్టు అని చెప్పి చంప మీద ఇంకొక చంప మీద ఇంకో దెబ్బ కొడుతూ ఉంటుంది. ఇంకా ఏయ్ మీరా, ఏంటి నా మీదకి చేతుతావా? నీ అంతు చూస్తాను. ఏమనుకుంటున్నావు? ఏంటి నువ్వు చూసేది అంతు? మా అన్నయ్య మీద ఈగ వాలితే కూడా నేను సహించలేను. అలాంటిది దిండు పెట్టి ఊపిరాడకుండా చంపేయాలనుకున్నావా అని చెప్పేసి బాగా ఏడ్చేస్తూ ఉంటుంది మీరా. చూడు మీరా, ఇప్పటికైనా అర్థమైందా ఎవరు మనవాళ్ళు ఎవరు బయట వాళ్ళు అని? నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నా, మీ వదిన మాటలు నమ్మకు, ఆవిడ చాలా పెద్ద శాడిస్టు అని చెప్పేసి చెప్పాను కదా, ఇప్పుడు తెలుసుకున్నావా అనంగానే పరిగెత్తుకుంటూ గోరింటాకు వస్తుంది. ఒక్కసారిగా చూసి, ఏం గోరింటాకు, ఇందాక నువ్వు అన్న మాటలు మా వదిన నిజం చేసింది, నీకు కూడా తెలుసా? ఈ పాపంలో నీకు కూడా భాగం ఉందా? అమ్మో మీరా, నాకే పాపం తెలీదమ్మా, నన్ను ఇందులో కలుపబాకు, అసలు నాకు తెలియనే తెలీదు అని చెప్పేసి అంటుంది గోరింటాకు. ఛీ, ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అని చెప్పి స్విచ్ ఆన్ చేసి మరి ఆక్సిజన్ సర్ది సీసీ ఫుటేజ్ని కూడా కట్ చేసావా, ఇంత పకడ్బందీగా ఉన్నావా నువ్వు అని చెప్పేసి అనుకుంటూ ఏడ్చుకుంటూ బయటకు వస్తుంది. ఇంకా వెంటనే ఏమండి అసలు ఇక్కడ అన్నయ్యని అస్సలు ఉంచొద్దండి అని గుక్కపట్టి ఏడుస్తూ ఉంటుంది. అసలు అన్నయ్యని ఇక్కడ ఉంచొద్దండి, మనం తీసుకెళ్ళిపోదామండి, భూమి వెయ్యి కళ్ళతో చూసుకుంటుంది అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. అమ్మా నువ్వేం బాధపడకు, ఇంట్లో వాళ్ళమంతా మనం ఉన్నాం, ఆ ఒక్క అపూర్వనే దొరికిపోయింది కాబట్టి మామయ్యని ఎలా కాపాడాలో నేను చూసుకుంటాను కదా అని చెప్పి సర్ది చెప్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా కారులో నుండి భూమి గగన్ ఇద్దరు దిగుతారు. వెంటనే శారద వాళ్ళిద్దరినీ చూసి చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇంకా రావడం రావడంతోనే అమ్మ భూమి అని చెప్పేసి గట్టిగా హగ్ చేసుకుంటుంది. అత్తయ్య అని చెప్పేసి నోరారా పిలుస్తుంది భూమి. ఇంకా గగన్, అమ్మ మీ అందరికీ సర్ప్రైజ్, ఈరోజు మీకు ఏమేం తీసుకొచ్చామో మొత్తం అవన్నీ భూమి సెలక్షనే, నాకేం తెలీదు సరేనా అని చెప్పి అంటాడు. సరేరా, మేమంతా ఆడవాళ్ళ ముచ్చట్లు, ఏమేం కొనిందో మేము చూస్తాంలే అని చెప్పి అనగానే లోపల గగన్కి కాల్ వస్తుంది, మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా అప్పుడు ఎవరా అనుకుంటే చెర్రీ ఫోన్ చేస్తాడు.
ఇంకా వెంటనే అన్నయ్య ఇంట్లో ఏం జరిగిందో తెలుసా అని చెప్పేసి అంటాడు. ఏం జరిగిందిరా, ఎందుకలా కంగారు పడుతున్నావు అనగానే, ఏం లేదన్నయ్య, నువ్వు భూమి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో ఎవరు లేరని చూసుకుని దిండుని అదిమి మామయ్యని చంపాలని చూసింది, ఎవరో తెలుసా అని చెప్పేసి అంటాడు. ఎవర్రా? ఆ దయ్యం రాక్షసి అపూర్వ. అవునా, అపూర్వనా అని చెప్పి షాక్ అయిపోతాడు. నిజంగా ఇంత ఘోరానికి తలపడిందా అని చెప్పేసి ఒక్కసారిగా సైలెంట్ అయిపోతాడు. మరి గగన్ కోసం భూమి వస్తుంది. ఏంటి అలా ఉన్నారు అని చెప్పి అడుగుతుంది. ఇంకా మరి నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం ఏం జరిగిందన్నది. Thanks for watching.